మా పరిశుద్ధుడైన దేవ, నీతిమంతుడవైన తండ్రి, లోకరక్షకుడవైన మా యేసయ్య, మా విమోచనకర్త, నీ బంగారు పాదముల మీద మా అందరి శిరస్సులు వంచి మీకు నమస్కరిస్తూ మొరపెడుతున్నాం. శత్రువు మీద మాకు విజయాన్ని ప్రసాదించండి స్వామి. అద్భుతములను ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు, మహత్కార్యాలు చేసే దేవుడు తండ్రి. మీ పాదముల చెంత మోకరించి మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాం. నేనున్న ప్రాంతాలు, వాక్యాన్ని వింటున్న బిడ్డలు వారున్న ప్రాంతాలలో శత్రువులను జయించటానికి, శత్రు కార్యాలను నిర్మూలన చేయటానికి ఒక్కొక్కరిని బలవంతుల్నిగా, శూరుల్నిగా చేయండి ప్రభా. ఆయుధదారుల్నిగా చేయండి. శత్రువు పన్నే పన్నాగములను తెలుసుకొని వాణ్ణి ఎదుర్కొనటానికి సహాయం చేయండి. ప్రతివారు శత్రువును ఓడించి యేసు క్రీస్తు ప్రభుల వారి విజయ పతాకాన్ని ఎగరవేయుటకు దేవా సహాయం చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి, ఆమెన్. ఫిబ్రవరి మాసం 13వ తారీఖు 2025 గురువారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయం. నిన్నటి దినమున 20వ వచనం పూర్తయ్యాది అని చెప్పాను. లేదు, 20వ అధ్యాయము పూర్తయ్యాది. ఈరోజు మొదటి దినవృత్తాంతాల గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనము నుండి ప్రారంభం. తర్వాత సాతాను ఇజ్రాయేలునకు విరోధముగా లేచి ఇజ్రాయేలీయులను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా అని వాక్యము సెలవిస్తాది. ప్రియులరా, దేవుని పిల్లలు యుద్ధాల మీద యుద్ధాలు చేసి విజయాన్ని సాధిస్తూ వెళ్ళారు. యోవాబు, తరువాత శూరులు, తరువాత దావీదు సైన్యము యుద్ధాలు చేస్తూ అందరి మీద విజయాన్ని సాధిస్తూ వెళ్ళారు. పట్టణాలను ఓడించి అమోనీయుల రాజు యొక్క కిరీటాన్ని తీసుకొని వెళ్ళాడు. అది దావీదు ధరించాడు. తరువాత ఫిలిష్తీయుల మీద యుద్ధానికి వెళ్ళాడు, వారిని ఓడించాడు. పట్టణాలలో కొల్ల సొమ్మును బహుగా దోచుకొని వెళ్ళారు.
అమ్మోనీయులను భయంకరంగా చంపేశారు. ఈ రీతిగా ఇజ్రాయేలీయులు విజయాన్ని ప్రతిదినము సాధిస్తూ వచ్చారు. 21వ అధ్యాయంలో తరువాత సాతాను ఇజ్రాయేలీయులకు విరోధముగా లేచి అని వాక్యం సెలవిస్తుంది. సాతానుడు చేసే మరొక కార్యం, సాతానుడు చేసే ప్రతి ఒక్కటి మనకు మంచిగా అనిపిస్తుంది. దేవుడు తినకూడదు అని చెప్పిన పండు సాతాను మాటలు విన్న తరువాత హవ్వమ్మ కళ్లకు ఆ పండు చూడటానికి రమ్యముగా కనిపించాదని వాక్యము సెలవిస్తుంది. ఆ రీతిగా సాతానుడు మనకు అన్నీ రమ్యంగానే కనిపింపజేస్తాడు. దయచేసి గమనించాలి. అబ్రహాము లోతుని ప్రక్కకు వెళ్ళమన్నప్పుడు లోతు పారచూచి ఆ సొదొమ వైపు చూసినప్పుడు అది ఒకప్పుడు సొదొమలాగా, ఒకప్పుడు యెహోవా తోటలాగా కనిపించాది. లోతు దాన్ని గుర్తెరగక యెహోవా తోట వలె ఉందని వెళితే సొదొమ, ఆ సొదొమ ప్రక్కన గుడారం వేసుకొని ఆఖరికి బాగా పూర్తిగా పాడైపోయాడు. ఈ రీతిగా చాలామంది గుర్తెరగకుండా యుద్ధాల మీద యుద్ధాలు చేసి విజయం సాధించినటువంటి దావీదు ఈ రోజున ఆ ఇశ్రాయేలీలకు విరోధంగా సాతానుడు లేచాడు. లేచి వాడు చేసిన పని ఏమిటంటే ఇజ్రాయేలీయులను లెక్కించుటకు దావీదును ప్రేరేపింపగా అని ఉంది. దయచేసి వినాలి. ఇజ్రాయేలీయులను లెక్కించటానికి తన దగ్గరున్న సైన్యం, తన ప్రజలు, లేక తన దగ్గరున్న శూరులు, తన దగ్గరున్న పరాక్రమశాలులు, తన దగ్గరున్న ఆయుధదారులు, ఈ రీతిగా తన దాను నుండి బెయేర్షెబా వరకు ఎంతమంది ఉన్నారో లెక్క చూడండి అని అన్నాడు. ఈ రోజున చాలామంది చెప్తున్న మాటలు, మా సంఘంలో 5,000 మంది వస్తారు, 10,000 మంది వస్తారు, 20,000 మంది కూడుకొని ఆరాధిస్తారు, 1,00,000 మంది వస్తారు అని అంటూ ఉంటారు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సంఘంలో ప్రజల్ని లెక్కబెట్టకండి. ఈరోజు కావాల్సింది విజయం సాధించే వారు కావాలి, అయితే లెక్కల్లోకి వచ్చే జనం కాదు.
ఈ రోజున చూడండి, సంఘాలలో పాడేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాయించేవారు కొంతమంది ఉంటారు, సువార్త ప్రకటించే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఉపవసించేవారు కొంతమందే ఉంటారు, ప్రార్థించేవారు కొంతమంది ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఖాళీనే. ఆదివారము అటెండెన్స్ కోసం వస్తారు. ఆదివారం ఎందుకు? వారికి పిల్లలు పుడితే నామకరణం చేసుకోవటానికి, వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే భూస్థాపన చేసుకోవటానికి ఓ సమాధుల తోట అవసరం. వాళ్ళ ఇంట్లో ఎవరైనా పెళ్ళిడికి వస్తే పెళ్లి చేసుకోవటానికి, ఇటువంటి వాటి కొరకు వచ్చే జనం చాలామంది ఉంటారు. వీటిని చెత్త అని అనాలి. ప్రభు సంఘంలో మనము గట్టి విత్తనాలుగా ఉండాలి. ఆ రీతిగా కాకుండా చెత్త అంతా ఎక్కువ ఉంది సంఘాలలో. ఆ చెత్తలో మరొక్కటి, నా కులం ఫలానా, నేను ఫలానా వాణ్ణి, ఫలానా వాణ్ణి చెప్పుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. మేము హిందూ కన్వర్ట్స్ అంటారు. మనకు ఎప్పుడు కూడా కన్వర్షన్ లేదు. సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి పూర్తిగా నా హృదయంలోనికి తెచ్చుకోవాలి. నా హృదయాన్ని ఆయనకు ఇల్లుగా, నా మనస్సులో ఆయనకు చోటివ్వాలి. ఆ రీతిగా నా దేహం అంతా దేవుని ఆత్మకు నిలయంగా ఉండాలి. నా హృదయంలో దేవుని యొక్క వాక్యం నిలిచి ఉండాలి. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ఇటువంటి ఆత్మ సంబంధమైన విషయాలలో నేను బలపడుతూ స్థిరపడుతూ ముందుకు వెళ్ళాలి. అంతేకాని చెత్త చెదారమునంతా కూడా లెక్కబెట్టుకోకూడదు. ప్రభుల వారు సెలవిచ్చారు. ఒక యజమాని, పొలపు యజమాని పొలములో గోధుమలు చల్లి వచ్చాడు. ప్రజలు నిద్రిస్తున్నప్పుడు శత్రువు వచ్చి వాటి మధ్యన గురుగులు కూడా చల్లాడని. అనగా పొలము అనేది సంఘం. ఆ సంఘంలో గోధుమలు ఉన్నాయి, గురుగులు కూడా ఉన్నాయి. రెండు కలిసే పెరుగుతూ ఉన్నాయి. మనము లెక్కిస్తే గోధుమలు గురుగుల్ని కూడా లెక్కించవలసి వస్తుంది. దావీదు ఆ రీతిగానే ఈరోజు సేవకులు కూడా అదే. నన్ను చాలామంది అంటారు, మదనపల్లిలో మీ సంఘము చాలా పెద్దదా? దయచేసి వినాలి. మదనపల్లిలో మీ సంఘానికి ఎన్ని వేల మంది వస్తారు అనని.
మదనపల్లికి వచ్చి చూడు, ఒక వీధిలో కరపత్రాలు పంచి చూడు, చమ్డాలు వలిచేస్తారు. ఆర్ఎస్ఎస్ వారు ఉన్నారు, బజరంగ్ దళ్ వాళ్ళు ఉన్నారు, చమ్డాలు వలిచేస్తారు. భయంకర మా స్థలం. అంత సులభంగా మీ ప్రాంతాల్లో సువార్త ప్రకటించబడిన రీతిగా మా ప్రాంతాల్లో లేవు. చాలా కట్టుదిట్టాలు, భయంతో మేము పని చేయాలి. సంఘంలోకి వచ్చేవారు శూరులుగా ఉండాలి, కానీ చెత్త చెదారంగా కాదు. సంఘంలో ఉండే ప్రతి బిడ్డ గోధుమ గింజగా ఉండాలి, కానీ గురుగులుగా ఉండకూడదు. ఎందుకంటే మొత్తము చెత్త అంతటిని, చెత్త ఎలాగ పోగవుతుంది అని మీరు అడగచ్చు. చాలామంది సేవకులు వేదికల మీద నిలబడి ఇంత గొప్పగా చెప్తారు, మేము ప్రార్థిస్తే అద్భుతాలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి, నేను ప్రార్థిస్తే మహత్కార్యాలు జరుగుతాయి, ఈ కార్యాలు ఆ కార్యాలని చెప్తూ ఉంటారు. దయచేసి వినాలి. పాపం అమాయకులైన ప్రజలు మా అప్పులు తీరుతాయని, మాకు సంతానం కలుగుతుందని, మాకు సుఖంగా ఓ చక్కటి భర్త దొరుకుతాడని, భార్య దొరుకుతుందని, ఉద్యోగం దొరుకుతుందని, మా పిల్లలు నీట్లో పాస్ అవుతారని, మా బిడ్డ బీటెక్ 5 పాస్ అవుతాడని ఏవేవో కోరికలతో సంఘానికి వెళ్తూ ఉన్నారు. యేసు కావాలని కాదు, యేసయ్యని నా రక్షకుడిగా అంగీకరించాలని కాదు, కోరికలతో వెళుతూ ఉన్నారు. ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఆలోచించాలి. నాకు యేసు ప్రభుల వారు కావాలి అనుకునే ప్రతి ఒక్క వ్యక్తి గట్టి గింజ. లేదు, నాకు కోరికలు తీరాలి అందుకు వెళుతున్నాను అంటే నీవు చెత్త. ఇప్పుడు చెత్తని గట్టి గింజల్ని లెక్క పెడితే చెత్త గట్టి గింజలు కలిసి ఉంటే ఆ మంచి విత్తనాలు కూడా పుచ్చిపోతాయి, పాడైపోతాయి. కాబట్టి దావీదుకు సాతానుడు ప్రేరేపణ కలుగజేసి లెక్కలు అడుగుతున్నాడు. దాను నుండి బెయేర్షెబా వరకు ఇజ్రాయేలీయులను లెక్కించండి. ఈరోజు చాలామంది సంఘాలను లెక్కిస్తూ ఉంటారు. ఓయమ్మో, మాకు అన్ని వేల మంది వస్తారు, ఇన్ని వేల మంది వస్తారు, మాకు ఇంత గొప్ప దైవ సేవకుడు ఉన్నాడు, మా ఈ రీతిగా ఎన్నో చెప్తూ ఉంటారు. ఇవన్నీ పతనానికే కారణం. దయచేసి గమనించాలి. భూమి మీద నా లెక్కల్లో కాదు ఉండవలసింది ప్రజలు, పరలోకమందున్న దేవుని లెక్కల్లో ఉండాలి.
అది ఆలోచన చేయి. ఈ రోజున దావీదు గారికి వ్యతిరేకంగా, ఇజ్రాయేలీలకు వ్యతిరేకంగా లేచిన సాతానుడు లెక్కించటానికి మొదలుపెట్టినట్టుగా నీవెక్కడైనా లెక్కించావు, సాతానుడి చేతిలో పడ్డట్లే. దయచేసి దేవుని శాపం మన మీదికి వస్తుంది. దేవుడి జ్ఞానమును మీకు దయచేయనుగాక. ఆమెన్. 2 వచనాలు పూర్తయ్యాయి.